Jemimah Rodrigues women's team ను ఫైనల్ చేర్చింది. ఉమెన్స్ వరల్డ్ కప్ లోనే హైయెస్ట్ రన్ చేస్ చేసే క్రమంలో సెంచరీ చేసిన జెమీమా team india గెలుపు కోసం ఏం చేయడానికైనా సిద్ధమే అనే విధంగా బౌండరీలే కాకుండా క్విక్ సింగిల్స్ తో పాటు డైవులు కూడా చేస్తూ team india కు ఒక అద్భుతమైన విజయాన్ని అందించిందన్నమాట. అయితే ఈ జెమీమాను చూస్తే క్రికెట్ లవర్స్ అందరికి ఇంకొక ప్లేయర్ గుర్తుకొస్తాడు. 2011 వరల్డ్ కప్ లో team india గెలుపు కోసం ఏమైనా చేయనీకి సిద్ధమైన విధంగా మనోడు చేసిన డైవ్లు, ఆడిన ఇన్నింగ్స్ ఇప్పటి వరకు ఎవరు మర్చిపోలేదు. అయితే ఇప్పుడు జెమీమా కూడా సేమ్ టు సేమ్ కొంచెం కూడా తేడా లేకుండా అదే విధంగా కనిపిస్తుంది అన్నమాట. అయితే ఆ ప్లేయర్ ఎవరో మీకు గుర్తున్నారు కదా, Gautam Gambhir. Present team India head coach అయిన Gautam Gambhir అప్పుడు ఎలా కనిపించాడో ఇప్పుడు సేమ్ ఫైనల్స్ కు తీసుకుపోయిన జెమీమా కూడా అలాగనే కనిపిస్తుంది. అయితే అప్పుడు గంభీర్ ఫైనల్లో గెలిపించిండు కాబట్టి ఇప్పుడు ఫైనల్ దాకా తీసుకెళ్లిన జెమీమా ఫైనల్లో గెలిపించాలని నేను కోరుకుంటా ఉన్నా. అయితే ఆ 2011 వరల్డ్ కప్ ఫైనల్లో Gautam Gambhir ఎంత స్కోర్ చేసిండో మీకు గుర్తుందా? గుర్తుంటే అది ఎంతో కామెంట్ చేసి నాకు చెప్పండి.